సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే ఫౌండేషన్ కార్యదర్శి రాధారి నాగరాజు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ దళిత సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు బత్తుల చంద్రం, గెస్టెడ్ అధ్యాపకుల సంఘం అధ్యక్షులు కనకచంద్రం, గవర్నమెంట్ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షులు భూపాల్ రెడ్డి, సోషల్ స్టడీస్ ఫోరం జిల్లా అధ్యక్షులు మామిడి పూర్ణచంద్రరావు, గూడూరు బాలరాజు, రాచకొండ భూపాల్, దరిపల్లి నగేష్ తదితరులు పాల్గొన్నారు.
సామాజిక విప్లవకారుడు, భారతదేశ చరిత్ర గతిని మార్చినటువంటి మహాత్మా జ్యోతిబా ఫులే యొక్క 134వ వర్ధంతి కార్యక్రమాన్ని సిద్దిపేట పాత బస్టాండ్ దగ్గర నిర్వహించడం జరుగుతూ ఉంది. మహాత్మా జ్యోతిరావు పూలే భారతదేశంలో కనుక పుట్టి ఉండకపోతే ఈ దేశ సమగ్ర స్వరూపం ఏ విధంగా ఉండేదో ఊహించుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజునటువంటి పరిస్థితులలో విద్య కోసం ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ మీద తను సామాజిక విప్లవాల మీద అతను చేసినటువంటి కృషి, పాఠశాలల స్థాపన కావచ్చు, అదేవిధంగా మూఢాచారాల మీద కావచ్చు, ఆయన చేసినటువంటి కృషి అమోఘం. ఆయనకు నివాళులు అర్పించడం అంటే ఈ రోజు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి సామాజిక ఆర్థిక అసమానతల్ని రూపుమాపడం, ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతుల్ని అందరి యొక్క స్థితిగతులు మార్చడమే ఆయనకి ఇచ్చేటువంటి ఘన నివాళి.